మీ అందరికీ నా నమస్కారాలు. మనిషి పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక నక్షత్రంలో, ఒక పాదంలో, ఒక రాశిలో, ఒక లగ్నంలో పుట్టక తప్పదు. పుట్టిన తదుపరి మనకు చేసేది నామకరణం. మరి ఆ పేరు అనేది ప్రపంచంలో మనం పలానా వాళ్ళని గుర్తింపు పొందటానికి పెట్టిన పేరు. ఆ పేరును కూడా చాలా జాగ్రత్తగా దాన్ని నక్షత్రానికి లగ్నానికి సరిపడా ఎంచుకునే మనకు పేరు పెడతారు. అలాగే మన పెద్దలకు మొక్కుకున్నా లేకుంటే మన దైవానికి మొక్కుకున్నా ఆ మొక్కుకున్న పేర్లు కూడా కలిపి పెట్టడానికి అవకాశం ఉంటుంది. పేరు మనిషికి వస్తుంది, లేకపోతే పూర్వజన్మ సుకృతి వలన ఆ పేరు వస్తుంది. పాపకర్మ ఉంటే ఆ పేరు సరిగా రాకపోవచ్చు. పుణ్యకర్మలు చేస్తుంటే అతనికి ఆ పేరే అతని గొప్పవాడిగా తీసుకెళ్తుంది. కాబట్టి ఏ వ్యక్తికైనా తన పేరు ఆ వ్యక్తిని గొప్పగా చేయాలనుకున్నప్పుడు పేరును బాగా పరిశీలిస్తే ఆ పేరులో ఉన్న మొట్టమొదటి అక్షరమే కింగ్ లెటర్, అది రాజు అంటాం. Welcome letter, స్వాగత లెటర్ అంటాం. లీడర్ లెటర్, నాయకుల లెటర్ అంటాం. అలాంటి లెటర్కు ఆ పేర్ల అక్షరాలన్నీ జాగ్రత్తగా చెక్ చేసుకుంటే మనం అతనికి మిత్ర సంబంధమైనటువంటి లెటర్స్ కనీసం ఒకటో రెండో మూడో ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉదాహరణగా రామకృష్ణ అనే పేరుంది. R A M A K R I S H N A, R A M A Rama, K R I S H N A Ramakrishna. రామకృష్ణలో starting letter are. ఈ ఆర్కి ఈహెచ్ఎన్ఎక్స్ అనే లెటర్స్ కానీ, ఏజేఐఈవై అనే లెటర్స్ కానీ కొన్ని అందులో ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు రావాలి, అవునా కదా? కాబట్టి రామకృష్ణలో ఏ అని చెప్పుకున్నాం, ఏఐజే క్యూవై, క్యూ కూడా రావచ్చు. అటువంటి లెటర్స్ ఏమున్నాయి? ఏ లెటర్ ఉంది రామాలో, మూడు ఏలు ఉన్నాయి, ఒక స్ట్రాంగ్, ఎందుకంటే తనకు కావాల్సిన మిత్రులు ముగ్గురు ఉన్నారు. అంతేకాదండి ఐ అనే లెటర్ ఒకటి ఉంది, అక్కడికి నాలుగు అయినాయి. అంతేకాదండి ఎన్ చెప్పుకున్నాం మనం, ఈహెచ్ఎన్ఎక్స్ అనుకున్నాం, అందులో ఇతనికి హెచ్ ఉంది, ఎన్ ఉంది లెటర్. అక్కడ ఇతను బాగా గమనించుకుంటే తొమ్మిదో లెటర్ హెచ్ వచ్చింది, బాగా చూడండి, తొమ్మిదో లెటర్ హెచ్ వచ్చింది, పదో లెటర్ ఎన్ వచ్చింది. కాబట్టి ఇతను స్వయకృషి ద్వారా సంపాదన చేసుకుంటాడు, పూర్వీకుల ఆస్తి ఉంటుంది, ఇతను ఎక్కడున్న కింగ్లా బ్రతకగలుగుతాడు. అందుకని మీరు బాగా గమనించండి, ఏ రామకృష్ణ అయినా కూడా ఇంచుమించుగా అందరూ కూడా చాలా బాగుంటారు. అంటే ఇది ఒక్కటే కాదు, అతని వ్యక్తిగత యొక్క జాతకం కూడా చూడాలి. కానీ వ్యక్తి మీద థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వ్యక్తి పేరు కూడా పనిచేస్తుంది. అదే అరవై సంవత్సరాలు వచ్చేసిన వ్యక్తికి పూర్తిగా పేరు మాత్రమే పనిచేస్తుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో జాతకం పనిచేయట్లేదని చాలా పరిశోధనలు చూశాను. కాబట్టి మీ పేరులో కూడా మీ మొదటి అక్షరానికి మిత్ర సంబంధించిన లెటర్స్ వచ్చే విధంగా చూసుకోండి. లేదా మిత్ర లెటర్స్లో ఒక్క లెటర్ని కనీసం మీరు లాకెట్గా కానీ ఉంగరంగా కానీ ధరించండి. అది పంచలోహం కావచ్చు, బంగారం కావచ్చు, వెండి కావచ్చు. ఇది బాగా గుర్తుంచుకోండి, చాలా చక్కనటువంటి విషయం. మీరు బాగా సొసైటీలో మంచి గొప్పవారు కావాలనుకుంటున్నారా? అయితే మీ పేరులో మొట్టమొదటి లీడర్ లెటర్కి మిత్ర లెటర్స్ ఏవైతున్నాయో చూసుకుని ఒక్క లెటర్ అన్నా వచ్చేట్టు యాడ్ చేసుకోండి, చక్కని ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ అంశం మీకు నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డిని.